Hi, good morning. ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే చూడండి. హౌస్ మొత్తం క్లీన్ చేసుకుని మాప్ అయితే పెట్టాను. ఎందుకంటే మనం టెంపుల్కి వెళ్ళాలి కదా. ఈరోజు సుబ్రహ్మణ్య షష్టి. చూస్తున్నారు కదా, మా ఏరియాలో అయితే ఎంత డస్ట్ అనేది ఉందో. ఇదంతా క్లీన్ చేయకుండా మాప్ పెట్టినట్టయితే మనకి నీట్గా ఉండదండి. చూసారు కదా, నేను మొత్తం క్లీన్ చేసుకోవడానికి మాప్ పెట్టడానికి కలిపి వన్ అవర్ టైం పట్టింది. ఈ మాప్ అనేది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. చూస్తున్నారు కదా, అంత క్లీన్ చేసినా ఇంత డస్ట్ వచ్చింది. అలాగే నేను టెంపుల్కి వెళ్ళిపోయాను రెడీ అయ్యి. ఇక్కడ టెంపుల్లో పిక్ అయితే మీకోసం పెట్టాను చూడండి. అందరికీ సుబ్రహ్మణ్య షష్టి శుభాకాంక్షలు. ఇక్కడ ప్రసాదం మాకు పులిహోర పెట్టారు. మీరు టెంపుల్కి వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. మీకు ఒరిజినల్ పుట్టు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే కొంతమంది బూరెలు కూడా వేసుకున్నారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒరిజినల్ పుట్ట. ఇందాక మనం చూసింది సిమెంట్తో చేసింది. ఇలా గుడిలో దర్శనం అంతా చేసుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను చూస్తున్నారు కదా, ఈ బుట్టలో అన్నీ కూడా క్లీన్ చేసి ఎండలో పెట్టాను. అలాగే ఇవి ఫస్ట్ క్లీన్ చేసినవి, ఇవన్నీ కూడా సర్దుకున్నాను. నెక్స్ట్ దీన్ని దబ్బకాయ అంటారు, మీలో ఎంతమందికి తెలుసు. ఇవైతే నైట్ కట్ చేసేసానండి. ఇప్పుడు వచ్చి ఇంకొక కాయ ఉంది కదా, అది కూడా కట్ చేసి దీంట్లో వేసేసుకున్నాను. దీంట్లో ఉప్పు అనేది మనం వేసుకోవాలి. ఈ గింజలు చూస్తున్నారు కదా, వీటిని వేసుకుంటే మనకి మొక్కలు వస్తాయి. ఇంకొక పక్కన పప్పు పెట్టానండి. చూస్తున్నారు కదా, పప్పు దాంట్లో మిర్చి వేసి పెట్టేశాను. ఇది వచ్చేసి నిమ్మకాయ పప్పు. దీనికి పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు. మనం కావాలంటే పచ్చిమిర్చి కారం కోసం తాలింపు పెట్టినప్పుడు దాంట్లో కూడా వేసుకోవచ్చు. పసుపు ఉప్పు వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు అనేది కొద్దిగా వేసుకోవాలండి, ఇంకొంచెం నిమ్మరసంలో వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ వేసుకుని తాలింపు పెట్టి ఒక త్రీ మినిట్స్ బాగా ఉడకనిచ్చాక మొత్తం చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. బాయ్.